BMPL Madanapalle న్యూస్కి స్వాగతం. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి ధ్యేయంగా రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వడం జరిగిందని, రానున్న 5 ఏళ్ల కాలంలో బీసీల పక్షాన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిలబడాల్సిన అవసరం ఎంతైనా ఉందని అంటున్న బీసీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు బోడెం రాజశేఖర్ యాదవ్తో మా ప్రతినిధి శ్యామ్ ఫేస్ టు ఫేస్.
రాష్ట్రంలో ఎవరు ఊహించనటువంటి విధంగా కూటమి భారతీయ జనతా పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఉమ్మడిగా పోటీ చేసిన తరుణంలో ఎవరు ఊహించినటువంటి విధంగా ప్రజలు తీర్పిచ్చారు. 163 సీట్లు కట్టబెట్టి ప్రభుత్వ ఏర్పాటుకు ప్రజలందరూ కూడా మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి. అలాగే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కూడా వరుసగా మూడోసారి కూడా అధికారంలోకి వచ్చారు. ప్రధానంగా చూస్తే మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటు బీసీ సామాజిక వర్గం కావచ్చు, ఎస్సీ సామాజిక వర్గం కావచ్చు, అలాగే మిగతా అగ్రవర్ణ సామాజిక వర్గాలు కావచ్చు, అన్నీ కూడా వివిధ సందర్భాల్లో ఒక్కో పార్టీకి మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి. ముఖ్యంగా చూస్తే 2024 ఎన్నికల్లో ఎన్డీఏకి మద్దతు ఇచ్చినటువంటి బీసీలందరూ కూడా తమ సంపూర్ణ మద్దతు ప్రకటించి అధికారానికి దోహదపడారన్న విషయంలో ఎలాంటి సందేహం లేదు. మన ముఖ్యంగా చూస్తే బీసీలకి ఎటువంటి హామీలు ఇచ్చారు, బీసీలు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు అన్న దాని మీద చర్చించే విషయంతో మనతో పాటు ఈరోజు ఆంధ్రప్రదేశ్ బీసీ పోరాట హక్కుల సమితి వ్యవస్థాపక అధ్యక్షులు బోడెం రాజశేఖర్ గారు ఉన్నారు. మరిన్ని విషయాలు ఆయన తెలుసుకునే పరిస్థితి చూద్దాం. బీసీలు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, గత ప్రభుత్వంలో కావచ్చు, అలాగే గత స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అన్న విషయం మీద పూర్తి విశ్లేషణ ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు బీసీల కోసం, బీసీ హక్కుల కోసం పోరాటం చేస్తున్నారు, అలాగే ఒక వ్యవస్థాపక ఒక కమ్యూనిటీని కూడా ఏర్పాటు చేసి పోరాడుతున్నారు. బీసీలు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, మీ యొక్క ఉద్దేశం ఏంటి బీసీల పట్ల?
ముఖ్యంగా మీడియా వారు ఈరోజు మాకు ఇంటర్వ్యూ సలహాల కోసం వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను గత 14 సంవత్సరాలుగా బడుగు బలహీన వర్గాల శ్రేయస్సు కోసం కానీ, ప్రజా సమస్యలపైన కానీ, రాష్ట్ర అభివృద్ధి పైన కానీ మేము ఎప్పుడూ పనిచేస్తున్నాం. దీంట్లో ముఖ్యమైన బీసీల విషయం ఏంటంటే 69% నుండి 71% ఉన్నటువంటి బీసీ కులస్తులు, ఇంకా ఇతరత్ర ఎస్సీ ఎస్టీ వర్గానికి చెందిన వారు కూడా అడుగు బలహీన దళిత సామాజిక వర్గం, వీటన్నిటిపైన సమిష్టి కృషిలో మేము పనిచేస్తున్నాం.
ఆ దిశగానే మా ప్రయాణం ఉంది.
అంటే రాష్ట్రంలో ఇదివరకే చాలా కమ్యూనిటీలు కూడా, సంఘాలు కూడా ఉన్నాయి బీసీ తరఫున. ప్రత్యేకంగా మీరు ప్రత్యేకంగా ఏర్పరిచిన సంఘానికి ఇదివరకు ఉన్నటువంటి సంఘాలకి మధ్య ఎటువంటి వ్యత్యాసం ఉంది?
ఆ వ్యత్యాసం చూపాలంటే ఇప్పుడు ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి నేను మద్దతు ఇచ్చాను. రాష్ట్రంలో 26 లక్షల మంది మా సభ్యులు ఉన్నారు. ప్రస్తుత సెంట్రల్ గవర్నమెంట్ పార్టీగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ పెద్దల ఆదేశాల మేరకు ఈసారి ఎన్నికల్లో కూడా నేను పోటీ చేయకుండా రాష్ట్ర అభివృద్ధి కోసము, బడుగు బలహీన వర్గాల వారి అభివృద్ధి కోసము, రాష్ట్ర ప్రయోజనాల కోసము నేను ఎన్నికల్లో పోటీ చేయకుండా ఎన్డీఏ కూటమికి మద్దతిచ్చి, మా మద్దతు వలన నా స్నేహితులు కానీ, నా మిత్రులు కానీ, మా కుటుంబ సభ్యులు కానీ చాలామంది ఎమ్మెల్యేలుగా, మినిస్టర్లుగా ఈరోజు గెలుపొందడం జరిగింది. వారు కూడా నాకు అభినందనలు చెప్పడం కూడా జరిగింది. ఈ మధ్య నిన్న కూడా నేను నా మిత్రులను మరి రాయచోటి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి వ్యక్తి నా మిత్రుడు రాంప్రసాద్ రెడ్డికి నిన్న కలిసి వచ్చాను. అదేవిధంగా గౌరవనీయులు కిషోర్ కుమార్ రెడ్డి గారిని కూడా కలిశాను. ఇప్పుడు నా స్నేహితుడు మదనపల్లి శాసనసభ్యులు గౌరవ షాజహాన్ బాషా గారికి కూడా ఈరోజు నేను బక్రీద్ పండుగ సందర్భంగా మా సభ్యులందరితో కలిసి శుభాకాంక్షలు కూడా తెలియజేయడం జరిగింది. మంచితనాన్ని మరోసారి బడుగు బలహీన వర్గాల వారికి సహాయం చేస్తారనేటువంటి ఒక నమ్మకంతో మేము మద్దతిచ్చి వారిని గెలిపించాను.
రాష్ట్రంలో బీసీలు ఎక్కువ అధిక ఓటు శాతం కలిగినటువంటి బీసీలు రాజ్యాధికారమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి కూడా పలు మీటింగుల్లో కూడా మనం చూస్తున్నాం. అది ఎప్పటికీ ఆ కల సాకారం కాబోతుంది?
బ్రదర్, దీంట్లో ఒక విషయం ఆలోచన చేయాలి. రాజ్యాధికారం అన్న అంశం పైన మేము కసరత్తు చేస్తున్నాం. మధ్యలో కొంతమంది దళారీ వ్యవస్థగా సంఘాలు పెట్టుకొని వారికి జీవనోపాధి కోసం కబ్జాలు చేసుకోవడము. ఇది ఉదాహరణ ఏంటంటే, ఈ మధ్యకాలంలో మదనపల్లి పోలీసు శాఖ వారు కొంచెము ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. సంఘాలు పెట్టుకున్న వాళ్ళు భూ కబ్జాలకు పాల్పడితే మేము వారిని అరెస్టు చేస్తాము, వదలమని. ఫస్ట్ సంఘాల వాళ్ళు ఎవరు, వాళ్ళల్లో ఎవరు, ఎలాంటి వాళ్ళు ఉన్నారు, 4 సంవత్సరాలు ఉండిపోయి వెళ్ళిపోయేటువంటి రాజకీయ పార్టీ సంఘమా, లేదు ఎవరో కొంతమంది నామమ తప్పులు చేసి ఉండవచ్చు, దాన్ని నేను కాదన్ను. ఇప్పుడు కొన్ని పార్టీలే తప్పులు చేస్తున్నాయి. పోలీసు శాఖ భద్రతా భావం అనేటువంటిది చాలా ఉండాలి. అభద్రతా భావంగా ఎవరిని మాట్లాడితే వాళ్ళని, ఎవరిని పడితే వాళ్ళను మాట్లాడకూడదు. ఎందుకంటే స్థాయి, శక్తి అన్నటువంటిది ఒక రిపోర్ట్, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకుంటే నా శక్తి ఏంది, ప్రజల్లో నేనేంది, నా స్థాయి ఏందనేది తెలుస్తుంది. ఊరికే మీరేదో నామపు మాటలు మాట్లాడుకోవడం వలన అది ఇంకొక రీజన్ అవుతుంది. కాబట్టి పోలీస్ శాఖ కూడా ప్రజా సంఘాల వాళ్ళను మీరు మాట్లాడేటప్పుడు ఎలాంటి మా ప్రజా సంఘాలు ఉన్నాయి, వాళ్ళు ఏ విధమైనటువంటి పనులు చేశారు, ప్రజాసేవలో ఎవరెవరు ఉన్నారు, ప్రజలకు అంకిత భావంతో ఎవరున్నారు, ప్రజలను మోసం చేస్తున్నది ఎవరు, మోసం చేసే వాళ్ళను అరెస్ట్ చేయమని నేనే చెప్పాను. మీరు not only Madanapalle, రాష్ట్రం నడిబొడ్డులో విజయవాడలో నేను ఎన్నోసార్లు స్టేట్మెంట్ ఇచ్చాను. కులం పేర్లతో ప్రజా సంఘాలు పెట్టుకొని ఎదవ వేషాలు వేసేటువంటి వ్యక్తులను రిమోట్ చేయండి, అరెస్టు చూపండి, దానికి మొదటగా నేను మద్దతు ఇస్తానని చెప్పి గత 6-7 సంవత్సరాల మునిపే చెప్పాను. బట్ మదనపల్లి పోలీస్ శాఖ వారిలో ఎక్స్ప్రెస్లీ ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్పక తప్పలేదు. నేను ఈ మధ్యకాలంలో మా సంఘంలో ఉన్నటువంటి మా సంఘం సభ్యులు ఇక్కడ 102 సర్వే నెంబర్ 2 టౌన్ SICI ఇద్దరు కోర్టు ఆదేశాలను కూడా నేను స్వయాన ఎస్పీ గారిని కలిసి చెప్పక తప్పలేదు. నేను ఈ మధ్యకాలంలో మా సంఘంలో ఉన్నటువంటి మా సంఘం సభ్యులు ఇక్కడ 102 సర్వే నెంబర్ 2 టౌన్ SICI ఇద్దరు కోర్టు ఆదేశాలను కూడా నేను స్వయాన ఎస్పీ గారిని కలిసి, డిఎస్పిని కలిసి మరి వాళ్ళకు కూడా చెప్పాము, పరిశీలించండి, అనవసరంగా మీరు ఏది కూడా సొంత నిర్ణయాలు తీసుకోవద్దంటే మా వారిని తప్పుదారి పట్టించి వారు ఇప్పుడు మళ్ళీ ఆ భూమిలోకి నా వాళ్ళను వెళ్ళనీయకుండా 30 సంవత్సరాల రిజిస్ట్రేషన్ కలిగినటువంటి భూమిని కూడా మీరు మా వారిని అడ్డుకునే ప్రయత్నం చేసి మళ్ళీ తిరిగి వీళ్ళపైనే కేసు కట్టే ప్రయత్నం చేయబోయారు. ఏమి ఇది పోలీసు శాఖలో ప్రజా రక్షణ చేస్తున్నటువంటి పోలీసు వ్యవస్థ. మీరు ప్రజల డబ్బు జీతం తీసుకొని బతుకుతున్నప్పుడు ప్రజలకు న్యాయం చేసేటువంటి పరిస్థితుల్లో మీరు ఉండాలి. ఇప్పుడు నేను గౌరవ రాష్ట్ర హోంమంత్రిగా నా సోదరి అనితగా ఆమెకు హోంమంత్రి ఇవ్వడం జరిగింది. ఆమెకు కూడా మేము 3 రోజుల్లో నేను విజయవాడ సెక్రటరేట్కి వెళ్తున్నాను. అక్కడ అందరినీ నా వాళ్ళందరినీ కలిసి రాష్ట్రం బాగుపడడానికి, రాష్ట్ర ప్రజలు బాగుండటానికి, బడుగు బలహీన వర్గాలు చైతన్యం కావడానికి అందరూ సహాయ సహకారాలు అందించాలని చెప్పి కూడా నేను వారందరికీ కూడా తెలియజేయాలని చెప్పి అనుకుంటున్నాను.
ప్రతి ఎన్నికల్లో కూడా నాయకులు వస్తున్నారు, పోతున్నారు. అలాగే ఇప్పుడు గతంలో చూస్తే ప్రధానంగా 5 సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఈ అధికారంలో ఉన్నటువంటి 5 ఏళ్ల కాలంలో బీసీల మీద జరిగినటువంటి దాడులు ఏ విధంగా చూస్తారు?
బ్రదర్, ఒక్క విషయం చెప్పాలంటే వైఎస్ఆర్ పార్టీలో వారి అంతర్గత లోపాలు, కొంతమంది చెడు వ్యక్తులు ఉన్న కారణంగా వారి కమిట్మెంట్ లోపాలు అన్నటువంటివి ఉండే విధంగా ఎక్స్ప్రెస్లీ కొడాలి నాని అనేటువంటి వ్యక్తి ఒకడు, మరి ఇప్పుడు పుంగనూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి ఒకడు, ఇంకా రోజా అంట, అంబటి రాంబాబు, బొత్స సత్యనారాయణ, ఇలాంటి వాళ్ళు కొంతమంది కొన్ని తప్పిదం ముఖ్యమంత్రి సరైన విఘ్నత ఆదేశాలు అనేటివి తీసుకోలేకపోయినటువంటి కారణం వలన మరి వారి మంత్రి శాఖల్లో ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఏం చేస్తున్నారు అనేటువంటి ఒక పర్యవేశం అనేటువంటిది చేసుకోలేకపోయారు. వాళ్ళ నైజం ఏంటి? డబ్బులు ఉచితాలు, మేము బటన్ నొక్కాము, డబ్బులు ఇచ్చాం, మరి ప్రజలు మాకు పట్టం కడతారు అని వాళ్ళు అనుకున్నారు. సో అది వాళ్ళు అనుకున్న ఆలోచనలు అనేటివి కొద్దిగా తప్పుదారు పట్టాయి కాబట్టి వాళ్ళు ఓటం పాలయ్యారు.
ఇప్పుడు ప్రస్తుతం జరిగిన 2024 ఎన్నికల్లో కూడా మీరు ఎన్డీఏకి మద్దతు ఇచ్చిన పరిస్థితి. అలాగే రాష్ట్రంలో ప్రధాన పార్టీ అయిన తెలుగుదేశం పార్టీ కూడా ఎన్టీ రామారావు స్థాపించినప్పటి నుంచి కూడా బీసీలు అంటే తెలుగుదేశం పార్టీకి వెన్నెముకని, బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ కాదు బ్యాక్ బోన్ క్లాసెస్ అంటూ కూడా వాళ్ళు ప్రచారం చేయడం కావచ్చు. అలాగే బీసీలు కూడా మద్దతు ఇస్తున్నట్టు పరిస్థితి తెలుగుదేశం పార్టీకి. మరి ఇప్పుడు ప్రజెంట్ అధికారంలో చేపట్టింది తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు కూడా ముఖ్యమంత్రిగా అయ్యారు. మరి ఈ రానున్న ఈ 5 ఏళ్ల కాలంలో బీసీలకు ఎలాంటి న్యాయం చేకూరుతుందని అనుకుంటున్నారు?
ఇప్పుడు మేము మద్దతు ఇవ్వడం అనేది 100కు 100% not only BC community, all backward caste కమ్యూనిటీకి ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మేం చెప్పేటువంటి ప్రజా ఆలోచన విధానాలకు, ప్రజా శ్రేయస్సు కోసం మా రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం వెనుకబడి ఉన్న కారణంగాను ఆంధ్ర రాష్ట్రానికి సహాయం చేసే విధంగా, ఆంధ్ర రాష్ట్ర వెనుకబడిన కులాలకు సహాయం చేసే విధంగా అన్ని రూపకల్పన మాటలు జరిగిన తర్వాతనే మేము ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వడం జరిగింది.
అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు కూడా అందరికీ కూడా న్యాయం జరగాలనే ఉద్దేశంతో కూడా దేశం వైజ్ కూడా కులగణన జరగాలనే ప్రధాన డిమాండ్ కూడా వినిపిస్తుంది. అది ఎంతవరకు వచ్చింది అనుకోవచ్చు?
కులగణన అయితే నాకు తెలిసి నామమాత్రంగానే జరిగింది గత వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇప్పుడు కులగణన అనేటువంటి దానిపైన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కానీ, మరి బీజేపీ అధిష్టానం కానీ, ఇప్పుడు మంత్రిత్వ శాఖ అనేటువంటిది మాటలు ఎవరెవరు ఏ శాఖలు అని చెప్పి పేర్లు నియమించడం జరిగింది. రేపు అసెంబ్లీలో మంత్రిత్వ శాఖ నిర్ణయాలు అనేటివి, ముఖ్యమంత్రి గారి నిర్ణయాలు అనేటివి ఉంటాయి. ఆ నిర్ణయాలను బట్టి మరి బీసీలకు వాళ్ళు ఏం చేయబోతారు, రాష్ట్ర అభివృద్ధి కోసం ఏం చేయబోతారు, రాష్ట్రానికి ప్రత్యేక హోదా విషయం పైన ఏ నిర్ణయం తీసుకుంటారు, ఇలాంటి విషయాలన్నీ అసెంబ్లీలో కొన్ని చర్చకు వస్తాయి. చర్చకు వచ్చిన తర్వాత దీనిపైన మేము వివరణ తీసుకుని వివరణ ఇస్తాం.
మీరు మద్దతు ఇచ్చినటువంటి ఎన్డీఏ కూటమి ఇటు కేంద్రంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, మొత్తం ప్రభుత్వాలు ఏర్పాటు చేశారు. అటు కేంద్రంలో నరేంద్ర మోడీ, ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు కూడా. ఇంకా రానున్న 5 ఏళ్ల కాలంలో బీసీల తరపున మీ యొక్క పోరాటాలు ఏ విధంగా ఉండబోతున్నాయి?
ఇప్పటికీ ఆంధ్ర రాష్ట్రంలోనే కాకపోతే భారతదేశం 29 రాష్ట్రాల్లో మా వ్యక్తులు ఉన్నారు. యాక్చువల్లీ నేను పార్టీ తీసుకురావాలని చెప్పి, జాతీయ పార్టీ తీసుకురావాలని చెప్పి పార్టీ రిజిస్ట్రేషన్ దగ్గరికి వెళ్ళి అనివార్య కారణాల వల్ల పెద్దల ఆదేశాల మేరకు మేము ఆఫ్ చేయాల్సి వచ్చింది. రాబోయే రోజుల్లో బడుగు బలహీన వర్గాల వారికి కానీ, మరి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి కానీ ఎలాంటి లోపాలు జరిగితే కూడా దాన్ని ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు ప్రధానంగా ఉచిత హామీలు ఇవ్వడం ప్రతి ప్రభుత్వం కూడా చేస్తుంది ఎన్నికల ముందు. ఇప్పుడు రాష్ట్రం 12,000 లక్షల కోట్ల అప్పుల్లో కూడా ఉన్నది. ఇలాంటి సందర్భంలో ఎటువంటి పథకాలు అమలు చేస్తే మంచిది? ఇటు ప్రజలకు, రాష్ట్రంలోని ప్రజలకు కావచ్చు, అలాగే బ్యాక్వర్డ్ క్లాసెస్ మీ బీసీలకు కావచ్చు, ఎస్సీలకు కావచ్చు, అందరికీ కూడా, పేదవారికి కూడా ఎలాంటి హామీలు ఇస్తే మంచిది? ఎలాంటి హామీలని నెరవేర్చకుండా అంటే అమలు చేయకపోతే మంచిది అనుకుంటున్నారు?
దీనిపైన ముఖ్యమంత్రి గారిని, ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని మరియు ఇంకా ఎన్డీఏ కూటమి అభ్యర్థులను అందరినీ
కోట్ల అప్పుల్లో కూడా ఉన్నది. ఇలాంటి సందర్భంలో ఎటువంటి పథకాలు అమలు చేస్తే మంచిది? ఇటు ప్రజలకు, రాష్ట్రంలోని ప్రజలకు కావచ్చు, అలాగే బ్యాక్వర్డ్ క్లాసెస్ మీ బీసీలకు కావచ్చు, ఎస్సీలకు కావచ్చు, అందరికీ కూడా, పేదవారికి కూడా ఎలాంటి హామీలు ఇస్తే మంచిది? ఎలాంటి హామీలని నెరవేర్చకుండా అంటే అమలు చేయకపోతే మంచిది అనుకుంటున్నారు?
దీనిపైన ముఖ్యమంత్రి గారిని, ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని మరియు ఇంకా ఎన్డీఏ కూటమి అభ్యర్థులను అందరినీ కలిసి వారు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఉచితాలు అనేటివి, కొన్ని ఉచిత పథకాలు అనేటివి మేము రద్దు చేయమని చెప్పి కోరడం జరిగింది. ఎందుకంటే ఉచితాలు అనేటివి ఎవరి ఇళ్లలో నుండి తీసుకొచ్చి ఇవ్వరు. ఏ పథకం పెట్టినా కూడా ఆ పథకం వెనకాల ప్రజల డబ్బులే ఉన్నాయి. మళ్ళీ తిరిగి ఆ భారమంతా ప్రజలపైనే అది పడుతుంది. కాబట్టి కొన్ని సూచనలు మేము జాతీయ దీంట్లో అందరినీ కలుపుకొని ఒక రిప్రజెంటేషన్ అనేది ప్రధానమంత్రి గారికి కానీ, రాష్ట్ర ఏపీ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ కొన్ని పథకాలు దీంట్లో తొలగించే విధంగా మా ప్రయత్నాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయింది. ఇంకా ఈ పథకాలు అనేటివి అమలు చేస్తే ప్రజలు విశ్వసించరు. ఎందుకంటే ఈ డబ్బులు ఎలా వస్తాయి, ఏ విధంగా మీరు తీసుకొస్తారు, సెంట్రల్ గవర్నమెంట్ నుండి ఎంత డబ్బు వస్తుంది, మరి ఆంధ్ర రాష్ట్ర పన్ను శాఖలో రాష్ట్ర అభివృద్ధి ఎంత ఉంది, ఇవన్నీ లెక్కలు చూసుకున్న తర్వాత మీరు చెప్పినటువంటి పథకాలకు డబ్బులు ఎలా వస్తాయని చెప్పి ఈనాటి ప్రజలు తెలివైన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఆలోచన చేస్తారు. అధిక శాతం ఈ ప్రజలను ప్రలోభ పెట్టడానికి కొంతమంది చేసే ప్రయత్నాలకు దాన్ని ఏవైనా సరిచేయాల్సినటువంటి పరిస్థితులు ఉంటే అధికారికంగా ముఖ్యమంత్రి గారికి కానీ మరి ప్రధానమంత్రి గారికి కానీ మేము విన్నవించుకోవడం జరుగుతుంది. కొన్ని పథకాలు కూడా మేము తొలగించాలని కూడా ఆశిస్తున్నాం.
రాష్ట్ర అధ్యక్షులుగా కొనసాగుతున్నారు బీసీ పోరాట హక్కుల సమితి ద్వారా. ప్రధానంగా ప్రజల నుంచి, బీసీల ప్రజల నుంచి మీకు ఎటువంటి డిమాండ్స్ వచ్చాయి? వాళ్ళ యొక్క కష్టాలు ప్రధానంగా యువతకు కావచ్చు, పేదవారికి కావచ్చు, ఎటువంటి కష్టాలు చూస్తున్నారు?
బ్రదర్, దీంట్లో నా గురించి మా సంఘంలో ఉన్నటువంటి కార్యకర్తలు, సభ్యులు అందరి గురించి చెప్పుకోవాలంటే, ఒక మధ్యతరగతి కుటుంబీకునిగా నేను ఇన్ని సంవత్సరాలు నా సొంత డబ్బులు దరిదాపుగా 15 కోట్ల రూపాయల డబ్బులు నా సొంత డబ్బులు ఖర్చు పెట్టి నా ఆస్తులు అమ్మి ఖర్చు పెట్టాను. మరి ఎందుకోసమంటే నా జాతి ఖ్యాతి కోసం, జాతి సౌలభ్యం కోసం. రాబోయే రోజుల్లో కూడా జాతీయ ఆర్గనైజేషన్ పేరు మార్పుతో కాబోతుంది. అదే రాజకీయ పార్టీలు సరిలేనటువంటి పరిస్థితులు వస్తే అదే ఒక రాజకీయ పార్టీగా కూడా తయారు కాబోతుంది.
అంటే బీసీలు రాజకీయ రాజ్యాధికారమే చేజిక్కుంటే కష్టాలన్నింటినీ కూడా తీరిపోతాయని అనుకుంటున్నారా?
బీసీ బడుగు బలహీన వర్గాల వారి కష్టం తీరాలంటే రాజ్యాధికారమే అంతిమ లక్ష్యం.
ఇప్పుడు మీరు 2017 నుంచి కూడా ప్రత్యక్షంగా మీరు ఈ యొక్క పోరాటం చేస్తున్నారు బీసీల తరపున. రానున్న కాలంలో మీరు ఎటువంటి ప్రణాళిక ఉన్నది? ప్రధానంగా మీరు బీసీల తరపున మీరు ఎలాంటి పోరాటం చేశారంటే ఏం చెప్పబోతారు?
మేము బీసీల తరపున పోరాటం చేసామంటే దరిదాపుగా ఇప్పటికీ నేను చేసినటువంటి ఒక పోరాటాల ప్రోగ్రామ్స్ అయితేనేమి, పత్రికా మీడియా ద్వారా మనం వివరణ ఇవ్వడం ప్రోగ్రామ్స్ అయితేనేమి దరిదాపుగా 6,000 చిల్లర ఉన్నాయి. 6,000 పైచిలుకు మేము కార్యక్రమాలు చేశాం. ఎందుకోసము? రాష్ట్ర బాగోగుల కోసం, మా బీసీ సభ్యుల బాగోగుల కోసం, బడుగు బలహీన వర్గాల బాగోగుల కోసం. అట్ the same time ఒక ప్రభుత్వం కూడా చేయలేనటువంటి పని కరోనా టైంలో ఈ మధ్యతరగతి కుటుంబకుడు నా సభ్యులు చేశారు. ఎందుకు చేశారంటే రాయలసీమ మొత్తం దరిదాపుగా 29 లక్షల మంది జనాభాకు కరోనా మందు మేము పంపిణీ చేశాం ఆనందయ్య గారి దగ్గర నుండి. అది మీడియా మిత్రులు కూడా అందరికీ తెలిసిన విషయమే. అట్ the same time Madanapalle నియోజకవర్గంలో పోలీసు శాఖ వారిని నేను కరోనా టైంలో చాలా ఆదుకున్నాం. మరి ఇలాంటి కార్యక్రమాల్లో ఎవరికి ఏ కష్టం వస్తే కూడా ఎక్కడా తలవంపులు లేకుండా, ఎవరికి మేము ఆశించకుండా మా సొంత నిధులతోనే మా సభ్యులైతేనేమి మేమైతేనేమి మాకు ఉన్నంతలో మేము అందరికీ సేవలు చేసుకుంటూ కలుపుకొని వెళ్తున్నాం. అదేవిధంగా ఇన్ని సంవత్సరాల నుండి నన్ను విశ్వసించి నాతో నడుస్తున్నటువంటి నా సభ్యులందరికీ మీ ద్వారా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
ఇది రాష్ట్రంలో ఎన్ని సంఘాలు ఉన్నప్పటికీ కూడా కొంతమంది రాజకీయ నాయకులకు లోబడి తమ యొక్క బీసీ హక్కులను కాలరాస్తున్నటువంటి పరిస్థితుల్లో తాను ప్రత్యక్షంగా చూసి అతను కూడా ఒక బీసీల కోసం పోరాడాలి, బీసీల హక్కుల కోసం సాధించాలి అనే దాని ఉద్దేశంతో ఒక సంస్థను ఏర్పాటు చేసి దాదాపు 2017 సంవత్సరం నుంచి 6000 పైబడి పలు కార్యక్రమాలు చేసి పోరాడుతున్నటువంటి పరిస్థితి. ప్రజెంట్ వచ్చి ఎన్డీఏ కూటమికే మద్దతు ఇచ్చి ఇటు ఒక కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమిని గెలిపించే దాంట్లో కూడా శాయశక్తులా పనిచేసామన్నారు. అలాగే రానున్న ఈ 5 ఏళ్ల కాలంలో కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో కూడా వాటి నుంచి బీసీలకు రావాల్సిన నిధులు కావచ్చు లేదా హక్కులు కావచ్చు అన్నీ కూడా సంపాదించుకుంటామని బోడెం రాజశేఖర్ గారు అంటున్నారు. మరి రానున్న కాలంలో కూడా 5 ఏళ్ల కాలంలో కూడా బీసీలకు ఎటువంటి అన్యాయం జరిగినా కానీ మేము చూడబోమని వారికి పోరాడతామంటూ కూడా అంటున్నారు. అలాగే ప్రధానంగా ఈ పోలీస్ వ్యవస్థ ఏదైతే ఉందో కొంతమంది రాజకీయ నాయకుల ప్రలోభాలకు లేదా పెద్ద మనుషులు బీసీ నాయకుల పెద్ద మనుషుల కోసం వాళ్ళ మాటలు విని నిజానిజాలను తెలుసుకోకుండా ఒత్తాసు పలికి కొంతమంది పేద మధ్యతరగతి బీసీలకు అన్యాయం చేస్తున్నారు. ఎవరికైనా కానీ ఏదైనా సెక్షన్లో అమలు చేయాలన్నా లేదా కేసు పెట్టాలన్నా ఏదైనా కానీ ఒక వ్యక్తి గురించి తెలుసుకోవాలి. అలాగే ఈ రాజకీయ నాయకులు కావచ్చు, పెద్ద మనుషుల మాటలు విని సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి పోలీస్ స్టేషన్లో కూడా జరుగుతుంది. అలాగే పోలీసు వ్యవస్థ కూడా నిజానిజాలు తెలుసుకొని తమకు న్యాయం జరిగే విధంగా కూడా చూడాలని డిమాండ్ చేస్తున్నారు.